హాయ్ అండి, ఈరోజు మేము మీకోసం బాలాపూర్ దగ్గరలోని మల్లాపూర్లో కేవలం యాభై ఆరు లక్షలకే నూట ముప్పై మూడు గజాల ఇల్లు తీసుకొచ్చాము. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. చూడండి, ఇల్లు చూడడానికి చాలా బాగుంది. ఇలాంటి ప్రాపర్టీ మీరు మిస్ చేసుకోవాలని మేము కోరుకుంటున్నాము. ఎంట్రన్స్లో మనకు చాలా పెద్ద గేట్ ఇచ్చారు. చూడండి, మంచి క్వాలిటీ మెటీరియల్తో టైల్స్ వేపించారు. అలాగే ఫాల్ సీలింగ్ చేపించారు. వాస్తు ప్రకారంగా ఇంటికి సెట్ బ్యాక్స్ కూడా ఇచ్చారు. ఇప్పుడు మీరు చూస్తున్నది టూ బీహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ అనమాట. ఈ ఇల్లు వచ్చేసి నూట ముప్పై మూడు గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది మోడల్ హౌస్ అనమాట. ఈ ఇంటి ప్లాన్ ప్రకారమే ఆ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసి ఉన్నాయి. అలాగే without furniture and wood work అనమాట. చూడండి, హాల్లో కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ప్లాట్ డైమెన్షన్ చూసుకున్నట్టయితే ట్వంటీ ఫోర్ ఇంటూ ఫిఫ్టీ. ఇప్పుడు మీరు చూస్తున్నది మాస్టర్ బెడ్రూమ్. చూడండి, మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. మంచి క్వాలిటీ మెటీరియల్తో ఫాల్ సీలింగ్ చేయించారు. అలాగే మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చారు. ఇప్పుడు మీరు చూస్తున్న చిల్డ్రన్ బెడ్రూమ్. చూడండి, చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. ఇక సరౌండింగ్ డెవలప్మెంట్ చూసుకున్నట్టయితే బాలాపూర్ రెండు కిలోమీటర్లు, ఎల్బీ నగర్ పది కిలోమీటర్లు, ఎయిర్పోర్ట్ పది కిలోమీటర్లు, R C I road five hundred meters మాత్రమే ఉంటుంది. ఈ ఇల్లు ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి బాలాపూర్ పక్కన ఉన్న మల్లాపూర్ అనే ఏరియాలో ఉంది. ఇక ప్రైస్ విషయానికి వస్తే యాభై ఆరు లక్షలు చెప్తున్నారు, ఫిక్స్డ్ రేట్ అనమాట. ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి సైట్ విజిట్ కన్ఫర్మ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. మీరు ఏదైనా ఏరియాలో ప్రాపర్టీ చూస్తున్నట్టయితే ఆ ఏరియాని మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ ప్రాపర్టీస్ని కూడా ఈ విధంగా ప్రమోషన్ చేయించాలనుకుంటే వెంటనే స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీ చూస్తున్నట్టయితే ఇలాంటి వీడియోస్ వాళ్ళకి షేర్ చేసి హెల్ప్ చేస్తారని మేము కోరుకుంటున్నాము. Thank you.